నమస్తే. ఈరోజు ఉదయం నుంచి మోడీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డుపై పార్లమెంట్లో చట్టం చేస్తుంది అని ఎదురు చూసిన మనకు ఒక విషాద వార్త వచ్చింది. ఆ విషాద వార్త ఏంటంటే, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన నివాస గృహాన్ని వదిలి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మన దేశానికి పారిపోయి రావాల్సి వచ్చింది. షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం ఇప్పటివరకు ఇచ్చింది. బహుశా ఆమెను బ్రిటన్ పంపొచ్చు అని ఇప్పటివరకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఈరోజు మనం ఆమెకు ఆశ్రయం ఇస్తే మన పట్ల ఇంకా బంగ్లాదేశ్లో వ్యతిరేకత పెరుగుతుంది. ముఖ్యంగా బంగ్లాదేశ్ యువత ఈరోజు కేవలం రిజర్వేషన్ల పేరుతో వాళ్ళు ఉద్యమం చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. కానీ అది రిజర్వేషన్ల ఉద్యమం కాదు. సేమ్ టు సేమ్ మన రైతు చట్టాలు, నల్ల చట్టాలు నల్ల చట్టాలని వాటి గురించి ఏబిసిడీలు కూడా తెలియని వాళ్ళు కూడా వాటిపై మాట్లాడుతుండేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు బంగ్లాదేశ్ పరిస్థితులు గతంలో శ్రీలంకలో ఉండేవి. సేమ్ అదే సీన్. దేశ ప్రధాని ఇంట్లోకి ప్రజలు వేర్పాటువాదులు చొరబడ్డం, ప్రధాని కూర్చున్న కుర్చీలో కూర్చోవడం, వారు పడుకునే మంచంపై పడుకోవడం, అవే దృశ్యాలు శ్రీలంకలో ఏవైతే దృశ్యాలు కనబడ్డాయో ఈరోజు బంగ్లాదేశ్లో కూడా అదే దృశ్యాలు. మరి మన మన దగ్గర కూడా ఇటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉండిందా? రైతు ఉద్యమం సమయంలో ఇటువంటి అల్లర్లకే ప్లాన్ చేశారు. అంటే దీన్ని బట్టి వివిధ దేశాల్లో ఒకే రకమైన ప్లాన్ అమలు అవుతుంది అంటే మనం సామాన్య భాషలో ఇది ఒక అంతర్జాతీయ కుట్ర, ఇది జియో పాలిటిక్స్లో భాగంగా ఈ సంఘటనలన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా మనకు బంగ్లాదేశ్కు ఉన్న సంబంధాలను చూస్తే సరిగ్గా యాభై ఏళ్ల క్రితం ఈరోజు ప్రధాని షేక్ హసీనా గారి తండ్రి గారు ముజిబుర్ రెహమాన్ గారు, షేక్ ముజిబుర్ రెహమాన్ గారు, వారి ఆధ్వర్యంలోనే ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్గా ఏర్పడింది భారత్ సహకారంతో. ఈరోజు యాభై ఏళ్ల తర్వాత భారత్ ఆయన కుమార్తెకు శరణు ఇవ్వాల్సి వచ్చింది.
అంటే కొంతలో కొంత భారత్ అనుకూలత షేక్ హసీనా హసీనా గారి దృక్పథంలో ఉంటుంది. మరి ఇప్పుడు వారికి వ్యతిరేకంగా అక్కడ పరిస్థితులు, ముఖ్యంగా షేక్ హసీనా హసీనా గారి పార్టీ అవామీ లీగ్. అవామీ లీగ్ అంటే ప్రజల పార్టీ అని దాని అర్థం. కొంతలో కొంత హిందువులకు ఫేవర్గా ఉండే పార్టీ. మరి ప్రత్యర్థి ఎవరు? జమాతే ఇస్లామీ. పేరులోనే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఏంటి అనేది. ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్న కోట్లాది మంది హిందువుల ప్రాణాలు రిస్క్లో ఉన్నాయి. ఇప్పటికే సమాచారం అందుతుంది, ఇస్కాన్ దేవాలయంపై దాడి, కాళీమాత దేవాలయంపై దాడి, ఇద్దరు హిందూ కౌన్సిలర్ల కాల్చివేత. నేను ఈ వీడియో తయారు చేస్తున్నప్పటికీ ఇంకా పలు చోట్లకి హిందువులపై ఈ రిజర్వేషన్ల పేరుతో ప్రారంభమైన ఈ అల్లర్లు ఇది హిందువులపై దాడిగా గంటలు గడుస్తున్న కొద్దీ పెరుగుతూ ఉంది. అంటే దీని అర్థం ఏంటి? వారి లక్ష్యం రిజర్వేషన్ల సాధన ఇదంతా కాదు. ఇలాగైతే ఎన్నికలు రాబోయే ముందు రైతు ఉద్యమాలు ఢిల్లీ సరిహద్దుల్లో, ఢిల్లీ ఎంట్రీ పాయింట్లో వచ్చి బెంజ్ కార్లు, వోల్వో ట్రాక్టర్లతో వచ్చి కూర్చుంటారో సేమ్ టు సేమ్ ఇది కూడా అది. నాకు ఇంకో సంఘటన గుర్తొస్తుంది. రాహుల్ గాంధీ పార్లమెంట్లో పరమేశ్వరుని ఫోటో చూపించడం, వివిధ మతాలకు సంబంధించిన చిహ్నాలు చూపించడం, దానికి అనుగుణంగానే కాంగ్రెస్ శ్రేణులు బయట మా బయట మాట్లాడడం పార్లమెంట్ బయట. ఉదాహరణకు నేను ఆ రోజు పార్లమెంటు సమావేశాలు రాహుల్ గాంధీ పరమశివుని చూపిస్తూ శివుడు త్రిశూలం చేతిలో పట్టుకోడు, పక్కన పెడతాడు, అది ఇది. అసలు ఆయన ఏం మాట్లాడినా నాకైతే ఏం అర్థం కాలేదు, ఆయన ఉద్దేశం ఏందో. ఆయన వెనుక ఆయన వెనకాల ఉండి శామ్ పిట్రో ఏ విధంగా ఆయన్ని నడిపిస్తున్నాడు, ఆయనను ఆయన ఈయనను ఈయనతో ఏ విధమైన మాటలు అనిపిస్తున్నాడు, భారతీయ సమాజంలో కులాల మధ్య మతాల మధ్య ఎలా చిచ్చు పెట్టాలో ఆ పదాల ఆయన కూడిక నాకు అర్థమైంది. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్సీ అంటే విలేకరిగా బయట చలమనేయే తీన్మార్ మల్లన్న ఆ మరుసటి రోజు రాహుల్ ఉపన్యాసాన్ని విశ్లేషిస్తూ ఒక గీత గీశాడు బోర్డు మీద.
ఆ గీత హిందూ సమాజాన్ని రెండుగా చీల్చుతున్న గీత గీత గీశాడు. గీత గీసి ఆయన అనుచరుడు ఉంటాడు కదా, మా అతని పేరేదో, అతన్ని ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా వారు చెప్పిన ఉద్దేశం శైవం వైష్ణవం పొడుగు బొట్టు అడ్డబొట్టు అని.